ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య వయసు రాకుండానే గుండె జబ్బులు వచ్చి చనిపోవటం, గుండె రక్తనాళాల్లో పూడికలు వచ్చి బైపాస్ ఆపరేషన్స్ కానీ స్టంట్స్ కానీ ఇట్లాంటివి వేయించుకోవాల్సిన స్థితి మరి 25-30 సంవత్సరాల వారికే వచ్చేస్తున్నవి. చాలామంది అర్ధంతరంగా ఈ రోజుల్లో గుండె జబ్బులతో సడన్గా చనిపోతున్నారు. దీనికి వయసు అనేది సన్నగా ఉన్నారా, లావుగా ఉన్నారా, బీపీలు ఉన్నాయా, ఇట్లాంటివి ఏమీ లేకుండా కనపడకుండానే తెలియకుండానే చాలామంది చచ్చిపోతున్నారు. మరి ఇలాంటి వాటికి మరి కారణాలు ఏంటో మనం ఏమి నివారించుకోవాలో, ఏం మార్చుకోవాలనేది ఆలోచన చేయకపోతే భవిష్యత్తులో పేరెంట్స్ అందరూ, గ్రాండ్ పేరెంట్స్ అందరూ ఇళ్లల్లో ఉంటారు, కానీ పిల్లలు మాత్రం ఇళ్లల్లో చనిపోయే రోజులు రాబోయే రోజుల్లో ఇప్పుడు జరుగుతున్నది ఇంకా పెరుగుతుంది. మరి అలాంటి స్థితి మన పిల్లల్లో జరగకూడదన్నా, మనకు జరగకూడదన్నా ఈ గుండె రక్తనాళాల్లో పూడికలు రాకుండా చేయటానికి మరి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎందుకు పూడికలు వస్తాయి, దీని మీద ఈరోజు మనం అవగాహన కలిగించుకోబోతున్నాం. ఈ రోజుల్లో మనిషికి ఎక్కువ ప్రమాదాన్ని కలిగించేవి రెండు, ఒకటి గుండె, రెండు మెదడుకి పక్షవాతం లాంటివి. ఈ గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాలని కరోనరీ ఆర్టరీస్ అంటారు. రక్తం ద్వారానే గాలి, నీరు, ఆహార పదార్థాలు గుండె కండరాలకి, గుండె కణాలకి ఇవన్నీ గుండెకు చేర్చబడతాయి. రక్తనాళాలు సవ్యంగా ముడుచుకుంటూ సాగుతూ అవి హెల్దీగా ఉన్నప్పుడే గుండెకు రక్త సరఫరా సవ్యంగా జరుగుతుంది. ఎప్పుడైతే రక్తనాళాల లోపల ఇన్ఫ్లమేషన్ వస్తుందో, అంటే రక్తనాళాల లోపల పొర స్మూత్గా ఉంటుందండి. అలా ఉన్నప్పుడు రక్తంలో ప్రయాణించేవేవి కూడా అక్కడ అంచులమ్మట గోడలమ్మట పేరుకోకుండా జారి వెళ్ళిపోతూ ఉంటాయి. అదే రక్తనాళ లోపల పొర స్మూత్ బదులుగా ఇన్ఫ్లమేషన్ వచ్చి రఫ్గా అయిపోయింది అనుకోండి, అక్కడ పేరుకునే అవకాశాలు ఉంటాయి. ఏమేమి పేరుకోవచ్చు గుండె రక్తనాళాల్లో? కాల్షియం పేరుకుపోవచ్చు, కొలెస్ట్రాల్ పేరుకుపోవచ్చు, ప్లేట్లెట్స్ పేరుకుపోవచ్చు, కొన్ని కొవ్వులు లాంటివి పేరుకోకపోవచ్చు. ఇలాంటి ఏవి పేరుకున్నా ఆ భాగాల్లో పూడికలు వస్తాయి కాబట్టి గుండెకి రక్త సరఫరా తగ్గిపోతుంది. అది నిదానంగా హార్ట్ అటాక్స్కి, ప్రాణాపాయ స్థితికి దారితీస్తూ ఉంటుంది. ఈ రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రావటం అనేది ప్రధాన కారణం. ఆ ఇన్ఫ్లమేషన్ దేనివల్ల వస్తున్నది, అసలు ఏవి ప్రధానంగా ఇన్ఫ్లమేషన్ రావడానికి కారణాలు అవుతున్నాయంటే అసిడిక్ ఫుడ్స్ ప్రధాన కారణం అని కూడా సైంటిఫిక్గా ఉంది. అంటే కూల్ డ్రింక్స్, పంచదార, ఐస్ క్రీమ్స్, ఇట్లా యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువగా తినేవారికి యాసిడ్ లేయర్ వల్ల ఇన్ఫ్లమేషన్ వచ్చి లైనింగ్ డ్యామేజ్ అయిపోతుంది అనమాట. గోడకు లప్పం వేసి ఆయిల్ పెయింట్ వేస్తే చూడండి నున్నగా జారెళ్ళిపోతుంది కాబట్టి దుమ్ము ధూళి నిలవదు. అయితే రఫ్గా ఉన్న గోడ మీద చూడండి పెయింట్ వేయకపోతే దుమ్ము ధూళి పట్టుకుపోతుంది. సేమ్ అలా లప్పం పెట్టి ఆయిల్ పెయింట్ వేసిన గోడలాగా ఉండాల్సిన రక్తనాళ లోపల పొర రఫ్గా అట్లా ప్లాస్టింగ్ చేసి పెయింట్ వేయకుండా వదిలేసిన గోడలాగా రఫ్గా మారిపోతుంది అనమాట. అలా మారినప్పుడు మరి బ్రెయిన్లో ఇట్లాంటి కనుక వస్తే పూడికలు వచ్చే అవకాశం ఉంటుంది, గుండె జబ్బులు, హార్ట్ అటాక్స్కి దారితీస్తుంది ఇది. అట్లాగే మెదడుకు బ్లడ్ సప్లై చేసే కెరోటిడ్ ఆర్టరీస్ మనకి కంఠానికి ఇరువైపులు ఇట్లా పెట్టి నొక్కి పట్టుకుంటే ఇక్కడ ఇక్కడ నాడి టక్ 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 దొరుకుతున్నట్లా పట్టుంచితే మీరు ఆ కెరోటిడ్ ఆర్టరీస్లో కూడా స్టెనోసిస్, మూసుకుపోవటం, పూడుకుపోవటం జరిగి బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గి మరి పక్షవాతాలు లాంటివి కూడా చాలామందికి వస్తున్నాయి. ప్రాణాలు సడన్గా కూడా కోల్పోతుంటారు ఇక్కడ కనుక పొడుకులు వస్తాయి. మరి ఇలాంటివి జరగటానికి ప్రధాన కారణం సాల్ట్ కూడా ఒకటని ఈ మధ్య 2023 సంవత్సరంలో మార్చి 20వ తేదీన స్వీడన్ దేశం వారు ఒక స్పెషల్ పరిశోధన సాల్ట్ మీద చేశారనమాట. హై బీపీ లేని వారిని, అసలు బీపీ ఏమాత్రం లేకుండా 100% నార్మల్గా ఉండేవారిని 10,700 మందిని తీసుకున్నారు, నార్మల్ బీపీ ఉన్నవారిని. వీళ్ళని రోజుకి ఎంత సాల్ట్ తింటున్నారు అనే దాని మీద వీళ్ళు గమనించారనమాట. వీళ్ళల్లో సాల్ట్ ఇంటేక్ అనేది తక్కువ తినేవారికి ఎక్కువ తినేవారికి ఈ కాల్షియం పేరుకోవటం గుండె రక్తనాళాలు ఎంత ఉందనేది వీళ్ళు కొలిశారనమాట. దాని మీద క్లియర్ ఎవిడెన్స్తో వీళ్ళు ఫలితాలను ప్రచురించడం జరిగిందనమాట. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం రికమెండేషన్ ఎంతంటే సాల్ట్, టేబుల్ సాల్ట్ రోజుకి 5 గ్రాముల టేబుల్ సాల్ట్ మించి మనం వాడకూడదు. ఇది లెక్క. 5 గ్రాముల టేబుల్ సాల్ట్ అంటే ఇంత. అసలు మనకు ఒక పూటకే 5 గ్రాముల టేబుల్ సాల్ట్ వెళ్ళిపోతున్నది. మనం మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి తినేది ఇంకా 2 రెట్లు 3 రెట్లు ఎక్కువ వెళుతున్నది. ఈ 5 గ్రాముల టేబుల్ సాల్ట్ కంటే 5 బదులు 6 గ్రాములు తినేవారిని కొంతమందిని, 7 గ్రాములు తినేవారిని కొంతమందిని, ఇట్లా 8.5-9 గ్రాములు తినేవారిని కొంతమందిని, 10 గ్రాములు సాల్ట్ రోజు తినేవారిని, ఇలా రోజు మొత్తం మీద తినేవారిని, ఇట్లా 10,700 మంది పైన ఈ సాల్ట్ ఇంటేక్ 5 గ్రాములు మించి ఎక్కువ తినేవారికి ఈ గుండె రక్తనాళాల్లో పూడికలు కానీ ఈ కెరోటిడ్ ఆర్టరీస్లో స్టెనోసిస్ కానీ వచ్చే అవకాశం ఎంత పెరుగుతున్నదని వీళ్ళు పరిశీలించడం జరిగిందనమాట. 5 గ్రాములు మించి ప్రతి ఒక్కొక్క గ్రాముకి కాల్షియం స్కోర్ పెరిగిపోతున్నదని రుజువైందనమాట. ఏమిటి కాల్షియం స్కోర్ అంటే? కరోనరీ యాంజియోగ్రామ్ టెస్ట్ చేసేటప్పుడు కొన్ని రకాల స్పెషల్ డైలు కాల్షియం స్కోర్ని తెలుసుకునేవి ఎక్కించి గుండె రక్తనాళాలు, కరోనరీ ఆర్టరీస్ లోపల రక్తనాళాల లోపల కాల్షియం మోతాదు పేరుకోవటం అనేది ఏ రేంజ్లో ఉంది అనేది అక్కడ కార్డియాలజిస్టులు కొలుస్తారనమాట. ఈ కాల్షియం స్కోర్ అనేది 0 నుంచి 10 లోపు ఉంటే హెల్దీ, మనకి అక్కడ ఏమి కాల్షియం పేరుకోకుండా హాని కలగకుండా రక్తనాళాలు హెల్దీగా ఉన్న ఇన్ఫ్లమేషన్ లేకుండా అని అర్థం. ఈ కాల్షియం స్కోరు 10 నుంచి 100 లోపు ఉంటే మైల్డ్ రిస్క్ ఉన్నట్టు అనమాట. కొంచెం కొన్ని సంవత్సరాల్లో మీ కాల్షియం స్కోర్ ఇంకా పెరిగే కొద్దీ అక్కడ పూడికలు కాల్షియం పేరుకుని గుండె రక్త ప్రసరణకు ఆటంకం కలిగిస్తుందని అర్థం అనమాట. ఈ కాల్షియం స్కోర్ 400 అంతకంటే ఎక్కువ కనుకుంటే హై రిస్క్ అన్నమాట. కొలెస్ట్రాల్ పేరుకునే హార్ట్ అటాక్స్ వస్తాయి అనుకుంటారు. గుండె రక్తనాళాల లోపల కాల్షియం పేరుకుని కూడా కొంతమందికి హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతూ ఉంటారన్నమాట. కొంతమందికి ఇట్లా కొవ్వులు పేరుకుపోతాయి, కొన్నిసార్లు ప్లేట్లెట్స్ పేరుకుపోతాయి, ఇట్లా రకరకాలుగా పూడికలు రావచ్చు. ఈ కెరోటిడ్ ఆర్టరీస్లో ముడుచుకోవటం, కెరోటిడ్ ఆర్టరీస్ నేరో అయిపోతుంటాయి అన్నమాట. కొంతమందికి సంకోచం ఎక్కువ జరిగి వ్యాకోచం జరగదు. ఇలాంటివి రావటానికి కూడా కాల్షియం కారణమవుతుంది. వీళ్ళిచ్చిన కంక్లూజన్ ఏమిటంటే, మనం తీసుకునే టేబుల్ సాల్ట్ 5 గ్రాముల మించి ప్రతి ఒక్క గ్రాముకి కాల్షియం స్కోర్ ఇట్లా పెరుగుతూ వెళ్ళిందంట. 5 గ్రాములు తినాల్సింది 10 గ్రాములు తినేవారు, 10 గ్రాములు తినే కంటే ఇంకా 15 గ్రాములు తినేవారు అంటారు టేబుల్ సాల్ట్. వీళ్ళకి కాల్షియం స్కోర్ గుండె రక్తనాళాల్లో బాగా ఎక్కువగా కనపడుతున్నది, వీళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ బాగా పెరుగుతున్నదని వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. హార్ట్ అటాక్స్ రావటానికి హై బీపీలు ఒక కారణం అని కూడా మనం అనుకుంటాం. అది ఒక కారణమే. హై బీపీ లేని వారికి కూడా కాల్షియం స్కోర్ ఇట్లా ఎక్కువ అవటానికి, హార్ట్ అటాక్స్ రావటానికి ముఖ్యంగా సాల్ట్ ఇంటేక్ అనేది వీళ్ళు రుజువు చేశారు. ఒక సత్యనారాయణ సాల్ట్ను పూర్తిగా మానేయమని మన తెలుగు వాళ్ళకి 30 ఏళ్ళ నుంచి చెప్తూ ఉంటాను నేను. కానీ ఇది మహా కష్టమని అందరూ అశ్రద్ధ చేస్తుంటారు. మరి ఇట్లాంటి రిస్కులు జరిగిన తర్వాత రమ్మంటే జీవితం వస్తుంది, ఆలోచించండి. ప్రపంచ దేశాలతో పోలిస్తే అత్యధికంగా టేబుల్ సాల్ట్ బాగా వాడేది ఇండియన్సే. ఇతర దేశస్తులు చల్లుకుంటారు, మన దేశస్తులు వేసుకోరు, పోసుకుంటారు. ఉప్పు బాగా వేస్తారు. ఉప్పు టేస్ట్గా ఉందని ఇక జాంకాయ మొక్కల్లో ఉప్పు, నేరేడుకాయల్లో ఉప్పు, పుచ్చకాయ మొక్కల మీద ఉప్పు, మొక్కజొన్న కంటికి ఉప్పు, ఇక మందు తాగేటప్పుడు ఉప్పు నాక, ఇట్లాంటి రకరకాల ప్రయత్నాల్లో ఎంతంత టేబుల్ సాల్ట్ అంటే 15 గ్రాములు 20 గ్రాములు టేబుల్ సాల్ట్ ఇండియన్స్ వాడేస్తున్నారు. 5 గ్రాములు మించి ఒక్కొక్క గ్రాము ఎక్కువైతే ఇంతంత రిస్క్ వస్తున్నదంటే, మరి ఈ రోజుల్లో సాల్ట్ ఇంటేక్ పెరగటం, సాల్ట్ బయటికి వెళ్లకుండా లోపల పెరిగిపోవటం, అది కూడా కొలిసారు వీళ్ళు. మళ్ళా లోపల ఉప్పు తింటున్నారు, ఎంత విసర్జిస్తున్నారు, చెమటలు పట్టకుండా నీళ్లు సరిగా తాక్కుండా ఉండేవారికి ఈ సాల్ట్ బయటికి రాకుండా లోపల ఇంకెక్కువ పేరుకుంటున్నది. అలాంటి వారికి కాల్షియం స్కోర్ ఇంకా పెరుగుతున్నదట. మళ్ళా పూర్వం రోజుల్లో చెమట పట్టింది, రిస్క్ తగ్గింది, నీళ్లు బాగా తాగారు, పోసారు, రిస్క్ తగ్గింది. ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాల వల్ల చెమట పట్టట్లేదు, మూత్రం సరిగా పోయట్లేదు, ఉప్పు ఎక్కువ తినేస్తున్నాం, కదలకుండా కూర్చుంటున్నాం. దీనివల్ల చిన్న ఏజ్లో 10-20 ఏళ్ళకి హార్ట్ అటాక్స్తో చచ్చిపోవటం చాలామందిలో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి నష్టం మనకు రాకుండా ఉండాలంటే మనము మన పిల్లలం సాల్ట్ విషయంలో ఎంత అటెన్షన్ పెడితే అంత మంచిది. మనం చెప్పే మంతెన అఫీషియల్ ఛానల్లోను, అట్లాగే మంతెనాస్ కిచెన్ కొత్త వంటల ఛానల్ మనం ప్రారంభించాం కదా ఈ మధ్య, అందులో కూడా మీరు చూడండి. ఆయిల్ ఉప్పు లేకుండా హెల్దీగా జబ్బులు రాకుండా చేసుకునే, జబ్బులను తగ్గించుకునే, బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడే మంచి ఆహారాన్ని వండుకునే విధానం గురించి మేము చూపిస్తున్నాం. చక్కగా ఫ్యామిలీ మారండి, మీరు మీ ఆరోగ్యాన్ని మీ ఆయుష్ని పెంచుకోవడానికి చక్కటి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.